నర్మదని ప్రేమని అందరితో కలిసి భోజనం చేయమని చెప్పిన రామరాజు షాక్లో వల్లి నిజంగానే అందరితో కలిసి నర్మదని ప్రేమని భోజనం చేయమని రామరాజు చెప్పాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేమ అలాగే ధీరజ్ ఇద్దరూ కూడా కిటికీ ఉనికి ఉన్న డ్రిల్స్ని తీసేసి లోపలికైతే వస్తారు. అలా లోపలికి వచ్చేటప్పుడు ఇక ఇద్దరూ కూడా ఒకరికొకరు ప్రేమగా దగ్గరవుతూ ఉంటారు. ఇక ధీరజ్ మీద చెయ్యి వేసి ధీరజ్ చెయ్యి పట్టుకొని ప్రేమ అయితే కిటికీని దాటుతూ ఉంటుంది. అలా దాటే క్రమంలో ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ చేతుల్ని తాక్కుంటూ ఎంతో సరదాగా సంతోషంగా అయితే దగ్గరవుతూ ఉంటారు. అప్పుడే ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా చాలా ఆనందంగా అయితే ఉంటారు. ప్రేమ అయితే ధీరజ్ని అలా చూస్తూ ఉండిపోతుంది. తర్వాత ఇద్దరు కూడా కిటికీ నుంచి బయటికి లోపలికి వచ్చిన తర్వాత అప్పుడే దాన్ని అలా పెట్టేసేయ్ అని అంటూ ఉంటుంది ప్రేమ. సరే నువ్వు వెళ్ళి భోజనం వడ్డించు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. నేను వడ్డించాలా, ఆకలేస్తుంది పెట్టుకుని తిను అని అంటూ ఉంటుంది ప్రేమ. అదేంటి ఎప్పుడు కూడా ఎంత ఆలస్యంగా వచ్చినా భోజనం చెయ్యని దగ్గరుండి మరీ వడ్డించేదానివి, ఇప్పుడు ఏమైపోయావు నువ్వు, ఏమైంది నీకు అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. నేను రూమ్లో ఉండే ఒక వస్తువులాగా నన్ను చూశావు, నీ స్థానం అదేనని నాకు ఖచ్చితంగా చెప్పేశావు, మరి అలాంటప్పుడు నేనెలాగా నీకు భోజనం పెడతాను చెప్పు. ఇంతకు ముందు నీ మీద నాకు ఒక అభిప్రాయం ఉండేది, కానీ అభిప్రాయం అంతా కూడా పోయింది అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇప్పుడు నువ్వు భోజనం చేస్తే చెయ్యి, లేకపోతే లేదని లోపలికి వెళ్ళిపోతుంది. ఉదయం అవ్వంగానే డ్యాన్స్ చేసుకుంటూ మరీ వచ్చేస్తుంది శ్రీవల్లి. ఇక డ్యాన్స్ చేసుకుంటూ వచ్చి పెత్తనం తీసుకున్న మొదటి రోజే నాకు ఇంత మంచి అవకాశం వచ్చి ధీరజ్ని ప్రేమని బయట పడుకునేలా చేశాను. రాత్రంతా దోమల్లో పడుకొని వాళ్ళిద్దరూ కూడా నిద్ర పట్టకుండా ఎంతో ఇబ్బంది పడుంటారు. మొత్తానికి నా పెత్తనం అయితే ముందు రోజు ఇలా సక్సెస్ అవుతుందని అస్సలు కూడా ఊహించలేదు అని అనుకుంటూ ఇక ఓపెన్ చేస్తుంది డోర్ అయితే. డోర్ ఓపెన్ చేయంగానే బయట ఎక్కడా కూడా ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా కనిపించరు. ధీరజ్ ప్రేమ ఎక్కడా కూడా కనిపించకపోయేసరికి అదేంటి వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి, మరి వీళ్ళిద్దరూ ఎక్కడా నాకు కనిపించడం లేదేంటి అని అనుకుంటూ మొత్తం బయటంతా వెతుకుతుంది, ఎక్కడా కూడా కనిపించరు. అప్పుడే ఇక అనుమానం వచ్చి ఒకవేళ వాళ్ళ ఇంట్లోకి వచ్చేసి ఇంట్లోనే పడుకొనున్నారా అని అనుకుంటూ ఇక లోపలికైతే వెళ్ళి తలుపు అయితే కొడుతూ ఉంటుంది ప్రేమ ధీరజు రూమ్ తలుపులని. అప్పుడే ఇక ప్రేమ డోర్ ఓపెన్ చేయి ప్రేమ అని అంటూ ఉంటుంది. అప్పుడే ప్రేమ నిద్రలేచి వచ్చి డోర్ అయితే ఓపెన్ చేస్తుంది. అలా డోరు ఓపెన్ చేయంగానే అప్పుడే ఇంకా ఎదురుగుండా ఉన్న ప్రేమని ధీరజ్ని చూసి.
వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. నువ్వు ధీరజ్ వచ్చే వరకు బయటే కూర్చున్నావు, నేను డోర్ లాక్ చేసేసాను, అయినా సరే మీరెలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది వల్లి ప్రేమని. ఏమో అక్క, నాకు అదే అర్థం కావడం లేదు. రాత్రి ధీరజ్ వచ్చేసరికి బయటే ఉన్నాము, వెలుగొచ్చేసరికి ఇదిగో నువ్వు నిద్ర లేచి లేపేసరికి రూమ్లో ఉన్నాను. అసలు రాత్రి ఏం జరిగిందో, నేను ఎలా రూమ్లోకి వచ్చానో కూడా నాకే గుర్తులేదక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ప్రేమ అలా అనేసరికి, ఏంటి నేను మరీ నీ కళ్ళకు అంత వెర్రిదానిలా కనిపిస్తున్నానా? వేసిన తలుపులు వేసినట్టు ఉంటే లోపలికి ఎలా వచ్చావో నీకు తెలీదా? నిజం చెప్పు ప్రేమ, లోపలికి ఎలా వచ్చావో? నా రూల్స్ కాదని నువ్వు లోపలికి ఎలా వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఏంటక్క లోపలికి ఎలా వచ్చామో తెలియదంటుంటే ఎందుకు పదే పదే విసిగిస్తున్నావు? అసలే నాకు నిద్ర వస్తుంది, నన్ను నిద్రపోనివ్వు అని అంటూ ఉంటుంది ప్రేమ. నేను ఇంటి పెద్ద కోడల్ని, ఈ ఇంటికి ఆ పెత్తనం నా మావయ్య గారు నా చేతికి ఇచ్చారంటే ప్రతి విషయంలో కూడా నీకు నేను జోక్యం చేసుకుంటాను. మీరు లోపలికి ఎలా వచ్చారో నాకు చెప్పి తీరాల్సిందే అని అంటూ ఉంటుంది వల్లి. వల్లి అన్న మాటలకి అప్పుడే ప్రేమ అదే సమాధానం చెప్తుంది. నేను చెప్పాను కదా నాకు గుర్తులేదని, ఎందుకు నన్ను విసిగిస్తున్నావో, నేను పడుకోవాలని తలుపు ముఖం మీదే వేసేస్తుంది వల్లి ముఖం మీదే. అప్పుడే వల్లి అయితే ఎంత ధైర్యం, లోపలికి వచ్చేసి ఎలా వచ్చారో గుర్తు లేదని చెప్తుందా, వీళ్ళు ఎలా వచ్చారో నేను కనిపెడతాను అంటూ మొత్తం కూడా వెతుకుతూ చూస్తూ ఉంటుంది. తరువాత వీళ్ళు ఎలా వచ్చారని ఆ కిటికీ డ్రిల్స్ మీద చెయ్యి వేస్తుంది. అంతే, అవి ఆల్రెడీ స్క్రూలు తీసేసిన గురించి ఇక వల్లి అయితే ఆ డ్రిల్స్ పట్టుకొని ఒకేసారి కింద పడిపోతుంది. ఇదేంటి నేను ఇలా పడిపోయాను, నా నడుం విరిగిపోయింది అబ్బా అంటూ, అవును నేనెలాగా అక్కడి నుంచి ఇక్కడికి ఎలా వచ్చానో, అసలు ఎలా పడ్డానో నాకే గుర్తులేదేంటి అని అనుకుంటూ డ్రిల్స్ వంక చూస్తుంది వల్లి అయితే. ఇక డ్రిల్స్ వంక చూసి వల్లి అయితే అమ్మో అమ్మో, వీళ్ళు కిటికీ డ్రిల్స్ని ఓపెన్ చేసేసి లోపలికి వచ్చారనమాట, వీళ్ళ గుట్టుని వెంటనే మావయ్య గారి ముందు బయట పెట్టాలి అని అనుకుంటూ మావయ్య గారండి అంటూ పిలుస్తుంది గట్టిగా వల్లి అయితే. అందరూ కూడా కిటికీ దగ్గరికి వచ్చి చూస్తారు. ఇదేంటి డ్రిల్స్ ఎవరు ఇలా చేశారు అని అంటూ ఉంటే అప్పుడు మా బావ తెలివైన వాడే, కానీ నేను మా బావ కన్నా అపారమైన తెలివైన వాణ్ణి కాబట్టి దానికి సమాధానం నేను చెప్తాను అని తిరుపతి అయితే అంటూ ఉంటాడు. ఏముంది, డ్రిల్స్ తనంతటానే వచ్చేసినట్టున్నాయి అని ఏవేవో చెప్తాడు. అప్పుడే ఇంకా మావయ్య గారండి ఇదంతా కూడా ప్రేమ అలాగే ధీరజ్ పని అని అంటూ ఒక మీటింగ్ అయితే పెట్టించేస్తుంది వల్లి. అప్పుడే ఇక అసలు నేను చెప్పిన రూల్స్ ఏంటి, మీరు చేసిన పనేంటి, ఏమనుకుంటున్నారు మీరు? మావయ్య గారు నేను కలిసి చేస్తున్న ఈ రూల్స్నే పాటించకుండా ఉంటారా? అర్ధరాత్రి పూట వస్తున్నారనే కదా నేను గొళ్ళెం పెట్టేశాను అని అంటూ ఉంటే నా పని అయ్యేదే అప్పుడు. నేను డెలివరీ నుంచి వచ్చేసరికి 10 దాటుతుంది. అప్పుడు రూల్స్ పాస్ చేశామంటే అంతకన్నా తొందరగా నేనేం రాగలను, నేనేమి జల్సాలు చేయడానికి వెళ్ళలేదు కదా అని అంటూ ఉంటాడు ధీరజ్. అప్పుడే అంటే నేనే ఇదేదో పెద్ద ఇష్యూ చేస్తాననుకుంటున్నారా అని అంటూ ఉంటుంది వల్లి. రూల్స్ పెట్టడం తప్పు కాదక్కా, నువ్వు 10ంటికి పడుకోమనడం కూడా తప్పు కాదు, కానీ నేను ధీరజ్ వచ్చే వరకు ఇక్కడ వెయిట్ చేస్తాను, నేను వేస్తాను లాక్ అంటే నువ్వేమన్నావు? లేదు నువ్వు బయట లోపలికి రా, ధీరజ్ వస్తే బయటే ఉంటాడు అంటూ ధీరజ్ని బయటే ఉండమని అప్పుడే సలహా ఇచ్చావు. కానీ నా భర్త కోసం నేను కూడా బయటే ఉండిపోయాను, తను వచ్చాక బాగా ఆకలి వేస్తుంది అని అన్నాడు, అందుకని ఇలా చేశాను అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏదైనా సరే దీనికి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అని అంటూ ఉంటుంది వల్లి. అయినా నువ్వు చేసిందేంటక్కా, రూల్స్ పెట్టావు, కానీ తను చెప్పింది కదా ధీరజ్ వస్తాడు నేను లాక్ వేస్తానని, కానీ నువ్వు తన మాట పట్టించుకోకపోవడం ఏంటక్కా, మరి ఇంత దారుణమా అని అంటూ ఉంటే, అయ్యో నర్మదా ఏంటలా మాట్లాడుతున్నావు, ఇది మావయ్య గారి రూల్స్ అంటే మావయ్య గారిదే తప్పంటావా అని మాట్లాడుతూ ఉంటుంది వల్లి. అయినా ఇంటి పెత్తనం ఇచ్చాక ఇంట్లో మనుషులని అందరినీ కూడా నేను సరిదిద్దుకుంటూ రావాలి. మావయ్య గారు నువ్వు బయటికి ఎటువంటి ఉద్యోగానికి వెళ్ళడానికి లేదని ప్రేమకి చెప్పారు, కానీ ప్రేమ మావయ్య గారి మాటని కాదని తను గడప దాటి వెళ్ళి డ్యాన్స్ నేర్పించింది. అందుకనే కదా మావయ్య గారికి అంత అవమానం జరిగింది. ఇంకా ఎప్పుడూ కూడా మావయ్య గారికి అంత అవమానం జరగకుండా ఉండాలని నేనే ఇలా చేశాను అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక వల్లి మాటలకి రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. మావయ్య గారండి నేను చేసింది తప్పంటారా అండి అని అడుగుతూ ఉంటే, అయిపోయిందల్లా మళ్ళీ గుర్తు చేస్తుంటావేంటక్కా అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే రామరాజు పైకి లేచి, వల్లి చేసింది తప్పేం కాదు, అందరూ కూడా వల్లి చెప్పినట్టే వినండి అంటూ ఏదో పెద్దరాయుడు రేంజ్లో తీర్పిచ్చేసినట్టు వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక వల్లి అయితే చాలా ఆనందపడుతూ మావయ్య గారండి అంటూ కాళ్ళ మీద పడిపోతుంది. ఇక అందరూ కూడా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక వల్లి అయితే నన్ను ఇరికించాలనుకున్నారు, మీరే ఇరుక్కుపోయారు, నా ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని మావయ్య గారే పర్మిషన్ ఇచ్చారు కాబట్టి నువ్వు వెళ్ళి ఇల్లు క్లీనింగ్ చెయ్యి, నువ్వు వెళ్ళి స్టోర్ రూమ్ క్లీన్ చెయ్యి అని ప్రేమకి ఒక పని, నర్మదకు ఒక పని అప్పచెప్తుంది. అప్పుడే ఇక అది విని నర్మద అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమ నర్మద అలా చూస్తూ ఉండిపోతారు. ఎవ్వరు కూడా వాళ్ళిద్దరినీ కూడా పిలవరు భోజనానికి. అప్పుడే రామరాజు ఏంటమ్మా మీరిద్దరు కూర్చోలేదు అని అడుగుతూ ఉంటాడు. అయ్యో బాబోయ్, మావయ్య గారు వీళ్ళిద్దరితో మాట్లాడేస్తున్నారేంటి అని వల్లి అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. నాకు తినాలని అనిపించడం లేదు మావయ్య అని ప్రేమ చెప్తూ ఉంటుంది. అలా ప్రేమ చెప్పంగానే నేను మీకు ఆకలేస్తుందా, భోజనం చేస్తారా అని చెప్పడం లేదు, అందరూ కలిసి భోజనం చేద్దాం రండి అని చెప్పి చెప్తున్నాను అని అంటూ ఉంటాడు రామరాజు. ఎప్పుడైతే రామరాజు ఆ మాట అన్నాడో ఆ మాట విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటారో నర్మదా ప్రేమ. ఇదేంటి మావయ్య గారిలో ఇంత సడన్గా మార్పు వచ్చేసింది అంటే జరిగిందంతా కూడా మర్చిపోయారనమాట. లేదు మర్చిపోకుండా నేనున్నాను కదా గుర్తు చేయడానికి అని అనుకుంటూ ఇక వల్లి అయితే నర్మదా ప్రేమ భోజనం దగ్గర అయితే కూర్చుంటారు. కూర్చున్న తర్వాత వల్లి ఏడుపు మొదలు పెడుతుంది. మావయ్య గారండి, ఆ రోజు మీ అవమానాన్ని తలుచుకుంటే తట్టుకోలేకపోతున్నాము. మీ చొక్కా విప్పి వాళ్ళు రాక్షస ఆనందాన్ని పొందుతూ ఉంటే చూస్తే ఊరుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే చూసావా అక్క, మన ఇద్దరం భోజనం చేయడానికి మావయ్య గారు కూర్చోమంటే కూర్చున్నామని ఇప్పుడు మరో కొత్త నాటకం మొదలుపెట్టింది అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక అన్నం భోజనం చేద్దామా లేదా అని ఆలోచిస్తూ ఉంటాడు రామరాజు అయితే. చూస్తారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి రామరాజు భోజనం చేయకుండా లేచి వెళ్ళిపోతాడా, లేకపోతే వేదవతి రామరాజుని ఆపుతుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.